Shalom, good evening. మరణించినవాడు దేవుడే కాదు, మరణించినవాడు దేవుడే కాదు అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్ట్. మరణించినవాడు దేవుడే కాదు, ఎందుకంటే దేవుడికి మరణమే ఉండదు అని చిన్నజీయర్ స్వామి అంటున్నాడు. ఆయనతో పాటు హిందూ వేదాంతులు అందరూ కూడా అదే మాట. సన్యాసులు, బాబాలు కూడా దేవుడికి మరణం ఉండదు, దేవుడు మరణించాడు అని చెప్తా ఉన్నారు. అది అవునా కాదో ఒకసారి బైబిల్ నుంచే కాకుండా హిందూ వేద గ్రంథాల్లోకి కూడా మనం వెళ్ళి చూద్దాం, పురాణ గ్రంథాల్లో కూడా వెళ్ళి మనం చూద్దాం. యేసు శిలువలో మరణించాడు కనుక యేసు దేవుడు కాదు అంటారు హిందూ వేద పండితులు, చిన్నజీయర్ స్వామి గారు, వీళ్ళందరూ కూడా. అయితే రాముడు, కృష్ణుడు మొదలైన దశావతారాలలోని వాళ్ళందరూ, దశావతారాలు ఉన్నాయి కదా, ఈ దశావతారాల్లోని వాళ్ళందరూ చనిపోయారు కదా అని నేను ప్రశ్న వేస్తున్నాను. చనిపోయి మళ్ళీ ఇంకొక యుగంలో ఇంకొక అవతారాన్ని ఎత్తుతారు. సంభవామి యుగే యుగే అంటే ప్రతి యుగంలో కూడా నేను అవతరిస్తాను అని కృష్ణుడు చెప్పాడు. అంటే ఈ అవతారాన్ని చాలించడానికి ఈ రక్తమాంసంతో కూడిన శరీరము చనిపోవాలి, అంతరించిపోవాలి అని ఆయన చెప్పాడు. రాముడు నర్మదా నది యొక్క ఉపనది సరయు నదిలో మునిగి చనిపోయాడు. మునిగి చనిపోయాడు రాముడు లక్ష్మణుడు కూడా. కృష్ణుడేమో పొదల చాటుకు వెళ్ళి చనిపోయాడు. అసలు పొదల చాటున ఏం జరిగింది, పొదల్లోకి ఎవరు వెళ్తారు, ఏ సందర్భంలో వెళ్తారు అనేది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే కృష్ణుడి యొక్క క్యారెక్టర్ మంచిది కాదు కనుక ఏదో ఒక స్త్రీతో కలిసి పొదల చాటుకి వెళ్ళి ఉంటాడు. తర్వాత ఏదో బాణం దెబ్బకే కాళ్ళు, ఆఫ్టర్ ఆల్ చిన్న మేకు కాళ్ళు దిగినందువల్ల చచ్చిపోయాడు. అంత మాత్రమే కాదు, ఇంకా గౌతమ బుద్ధుడు కూడా చనిపోయాడు. అలాగా భౌతిక కాయం, భౌతిక దేహం, రక్తమాంసముతో కూడిన శరీరము ఉన్న ప్రతి వాడు కూడా చావవలసిందే.
ఎందుకంటే రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు అని బైబిల్ చెప్తుంది. రక్తమాంసములతో కూడిన శరీరంతో ఉన్న వాడు ఎవడైనా సరే స్వర్గానికి వెళ్ళడం అనేది కుదరదు అని యేసు ప్రభు వారు చెప్పారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అంటే శివుడు, గణేశుడు, అయ్యప్ప, వీళ్ళకి కూడా శరీరాలు ఉన్నాయి. ఇప్పుడు 33 కోట్ల దేవీ దేవతలందరూ కూడా రక్తమాంసములతో కూడిన శరీరాలు ఉన్నాయి గనుక వారు చనిపోయారు. వారు ఇప్పుడు లేరు, ఎప్పుడూ లేరు. ఆదిలోనూ లేదు, అంతంలోనూ లేరు, అనాది కాలంలోనూ కూడా లేరు వాళ్ళు. ఇవన్నీ కూడా కల్పితాలు, కల్పించి రాసినవే. కనుక హిందూ గ్రంథాల్లో ఉంటున్న ఒక్క వ్యక్తి కూడా సజీవుడిగా లేడు. సరే, సజీవులుగా ఉన్నట్లయితే ఎక్కడ ఉన్నారు? ఏ లోకంలో ఉన్నారు? భూలోకానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో అది ఉంది? అక్కడ ఆక్సిజన్ అందుతుందా? ఎందుకంటే భౌతిక శరీరాలు ఉన్నాయి వీళ్ళకి, ఉన్నాయి కనుకనే స్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, స్త్రీలపై అంటే స్త్రీలను రేప్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూస్తాం కదా. ఆ శరీరం ఉందంటే మాత్రం వాడికి ఆక్సిజన్ ఉండాల్సిందే, అందాల్సిందే. అందుచేత ఆక్సిజన్ లేని ప్రాంతాలలో ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు చెప్పాలని నేను తెలియజేస్తున్నాను. ఇక యేసు ప్రభు కాలానికి వచ్చారా? యేసు ప్రభు వారు రక్తమాంసములు కూడిన శరీరాన్ని ధరించుకున్నారు. తర్వాత ఆయన చనిపోయారు. చనిపోయి ఆయన పునరుద్ధానుడయ్యారు, అంటే రూపాంతరాన్ని చెందారు. రూపాంతరాన్ని చెంది ఖియామత్ అంటే పునరుద్ధానము. ఈ పునరుద్ధానం అనే దాంట్లోనే రూపాంతరం ఉంది. అంటే శరీరము కొద్దిగా అంటే ఆకారాలేమీ మార్చబడవు, కానీ వాటి యొక్క లక్షణాలు మాత్రం మార్చబడతాయి. దానికి ఆక్సిజన్ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. కనుక ఆ విధంగా యేసు ప్రభు యొక్క శరీరం లేచింది. తర్వాత ఆయన ఆరోహణమై తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయారు అని బైబిల్ తెలియజేస్తూ ఉంది. రెండో విషయం ఏంటంటే, యేసు ప్రభు జీవమునకు ఆది అయినను జీవిత కాలమునకు అంతమైనను లేనివాడు. అంటే పుట్టుక లేదు, మరణము కూడా లేదు ఆయనకి, రెండూ లేవు. శాశ్వత కాలము ఉండేవాడు, నిరంతరము ఉండేవాడు. ఆయన శాశ్వతుడు.
నిరంతరము ఉండేవాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఒకే రీతిగా ఉన్నవాడు. ఇప్పుడు కూడా యేసు ఉన్నాడు. క్రైస్తవులు ఆరాధించే దేవుడు సజీవుడైన దేవుడు, కానీ హిందువుల యొక్క దేవుడు మృతుడైన దేవుడు. శవాల్ని వాళ్ళు పూజించేది, రాధా మనోహర్ దాస్ చెప్పినట్లుగా శవాల్ని పూజించేది హిందువులు, క్రైస్తవులు ఆరాధించేది సజీవుడైన దేవుని అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం.